ఈ వీడియోలో చిట్టి గాజుల దండ ఎలా కట్టుకోవాలో మీకు చూపించబోతున్నాను.
ఈ చిట్టి గాజులు ఎక్కడెక్కడి నుండో తీసుకొస్తుంటారు కదండి, దీన్ని ఇప్పుడు క్లీన్ చేసుకుందాం. వాటర్ షాంపూ వేసి దీన్ని ఇప్పుడు క్లీన్, వాటర్ కొద్దిగా షాంపూ, ఏ షాంపూ అయినా వేసుకొని కొద్దిగా మనం ఎలా క్లీన్ చేసుకుందాం. కొద్దిగా ధూళి గట్ట బాగా బాగా వదిలి షాంపూ వాటర్లో కడుక్కున్నాం కదండి, మళ్ళీ కొద్దిగా మంచినీటిలో కడుక్కుందాం. చూడండి, ఇప్పుడు మంచినీటిలో కడుక్కుంటే బాగా షైనింగ్గా ఉంటాయి కదా గాజులు, నీట్గా కూడా ఉంటాయి. దేవుడికి వేస్తాం కదా గాజులు, అందు గురించి నీట్గా చేసుకుందామని చూపిస్తున్నాను. ఇప్పుడు మ్యాట్ మీద వేసుకొని క్లాత్ మీద దీన్ని బాగా తుడిచేసుకుందాం. చూసారా, కడుక్కొని తుడుచుకుంటే ఎంత బాగా తలతల మెరుస్తున్నాయో. ఇప్పుడు దీన్ని ఎలా మాల కట్టాలో మీకు చూపిస్తాను. ముందుగా ఊలు తీసుకుందాం. ఊలు తీసుకుని సూదిలోకి ఇలాగ ఎక్కించుకుందాం. 1 మీటర్ ఊలు తీసుకొని సూదిలో ఎక్కించుకున్నానండి ఊలు. మీకు ఎంత కావాలంటే అంత ఎక్కించుకోవచ్చు. ఇప్పుడు ఒక గాజు తీసుకొని ఇక్కడ చిన్న ఇది వేసుకుందాం, ముడి వేసుకుందాం. దాన్ని మూడు వేల ఒక 2-3 ముళ్ళు వేసుకున్నాక అలాగ అది లాక్ అయిపోయి ఉండిపోద్ది కదండి. ఇప్పుడు దీన్ని ఇప్పుడు ఇచ్చేద్దాం, మలకడదాం. చూడండి ఇలా ఉందా. ఇప్పుడు ఇక్కడ ఒకటి మీద ఒకటి పెట్టాను కదా, ఇలాగే రెండిట్లో నుంచి ఇలా తీసి అప్పుడు ఇలా సూది ఇలా తీసుకోవాలి. ఈ రెండు కూడా ఇప్పుడు లాక్ అయిపోతాయి కదా. చూడండి, ఒకటి లాక్ అయిపోయింది. మళ్ళీ కూడా మళ్ళీ చూపిస్తాను చూడండి. ఇప్పుడు ఇలాగ ఒకటి మీద ఒకటి ఇలా పెట్టుకున్నాం కదా, ఈ రెండు బ్యాక్ సైడ్ నుంచి ఇలా రెండిట్ల మధ్యలో నుంచి ఇలా తీసుకోవాలి. ఇలా తీసుకున్నాక ఇప్పుడు ఇది చూసారా, ఇక్కడ కొద్దిగా ఖాళీ వస్తుంది కదా, అందులో నుంచి ఈ సూది వచ్చేస్తే అది అక్కడ ముళ్ళ పడిపోయి అక్కడ అది మీకు ఉండిపోద్ది. ఇది ఇలా క్రాస్ వస్తుంది ఇలాగా చూడండి, ఇలా చూడండి, ఈ రెండింటి మధ్య బాగా చూడండి. ఇదిగోండి, ఇలాగ తీసుకొని ఇలాగ ముడి వేసుకోవడమని ఇలా క్రాస్ క్రాస్గా వస్తాయి. అవి అలాగా మనం దేవుడి ఫోటోకి వేసుకున్నాం అనుకుంటే అది అలాగ లైన్ మీద ఉండిపోతుంది, అది ఏటి అవ్వకుండా. ఇంకా బాగా కనబడాలి అని ఈ గోల్డ్ కలర్ లేస్ నేను దీనికి అంటించుకుంటున్నానండి. చూడండి, గమ్తో 7000 గమ్ముతో నేను ఇది అంటించుకుంటున్నాను. ఇది కొద్దిగా ఇలా బ్యాక్ సైడ్ కొద్దిగా ముందు ఇలా అంటించుకున్నాం అనుకోండి, బాగా ఫినిషింగ్ బాగుంటుంది. ఇదిగోండి, ఇలా అంటించుకున్నాక ఇలాగ అంటించుకున్నాను కదా, ఈ లాస్ట్ని కూడా ఇలాగ గమ్ పెట్టేసి ఇలాగ వెనక సైడ్ ఇలాగ చేసుకున్నామంటే నీట్గా ఫినిషింగ్ బాగుంటుంది. ఎందుకంటే పూర్తిగా నేనైతే ఇలాగ అంటించేసుకున్నాను. ఇలా వచ్చింది, చాలా అందంగా బాగుంది. చూడండి, చాలా అందంగా తయారైంది కదా. ఇలా తయారు చేసుకున్నాను. చూసారా, నేను ఇలాగ 3 కలర్స్ 3 దండలు ఇలా కుట్టుకున్నాను. మీరు కూడా ఈ వీడియో నచ్చినట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి.